మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఉదయం నేను లేచిన వెంటనే ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకోండి. ఎందుకంటే చాలామందికి వాక్యము చదవటం యొక్క విలువ తెలియదండి. ఎందుకంటే ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. ఎందుకంటే వాక్యము చదువుతున్నాము అని అంటే దేవునితో మనం కనెక్ట్ అవుతున్నామని, దేవునితో మనము కమ్యూనికేట్ అవుతున్నామని అర్థం. కాబట్టి దేవుని వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమై ఉన్నాడు. కనుక వాక్యమును ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది, వాక్యమునకు ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది మన జీవితంలో అది కంపల్సరీ అండి. ఎందుకంటే జీవ వాక్కు, మరి దేవుని యొక్క వాక్కు పరిశుద్ధ గ్రంథము మనకి సమీపముగా ఉండటము మనకి ఎంతైనా ధన్యకరము. కనుక ఇట్టి వాక్కును మీరందరూ ప్రతిదినము ధ్యానించాలని ప్రభు నామములో మనవి చేస్తూ, అలాగే కమ్యూనిటీ ట్యాబ్లో ప్రతిరోజు ఒక క్వశ్చన్ మేము మరి అప్లోడ్ చేస్తున్నాము. ఆ క్వశ్చన్స్ కూడా చూడండి. ప్రతి వాగ్దానాన్ని మరి ఫాలోఅప్ చేయండి. వాగ్దానాల ద్వారా మనకి దేవుడు ఎంతో నెమ్మది, విరిగి నలిగి వేసారి అలసి ఉన్న మన ప్రాణాలకి దేవుని వాక్ అనేది జీవం ఇస్తుంది. నేను పదే పదే చెప్తూ ఉంటాను, జీవ వాక్కు, దైవ వాక్కు మనకి ఒక ఔషధం లాంటిది. అలసి ఉన్న మనకి ఎంతో నెమ్మదిని కలుగ చేసే వాక్కు ఈరోజు బయలుపరచబడుతుండగా, ఇటు వాగ్దానము ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూద్దాం. చూడండి, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచెదను. అలసి ఉన్న నీ ఆశను తృప్తిపరచెదను. అలసిపోయావా? ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయి ఉన్నావా? వచ్చిన ప్రతి నోటిఫికేషన్ను అప్లై చేస్తున్నావా? అప్పుల భారము, ఈ భారాన్ని బట్టి నలిగిపోయి విసికి వేసారిపోయి అలసిపోయి ఉన్నావా? గర్భఫలం మూయబడి అనేక హాస్పిటల్స్ తిరిగి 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 అలసిపోయి ఉన్నావా? నీ అనారోగ్యము దీర్ఘకాలికంగా నిన్ను వేధిస్తున్నటువంటి ఆ అనారోగ్యాన్ని బట్టి తిరగని హాస్పిటల్స్ లేదు, వెళ్ళని ప్లేస్ లేదు, చేయని వైద్యం లేదు అంటూ నీ శరీరాన్ని బట్టి అలసిపోయి ఉన్నావా? నీ కుటుంబ స్థితిగతులను బట్టి అలసిపోయి ఉన్నావా? నీ కుటుంబంలో రక్షణ అనేటటువంటి కార్యము కోసము ప్రార్థనలు చేసి చేసి కన్నీరు కార్చి కార్చి అలసిపోయి ఉన్నావా? అనేకమైనటువంటి పోరాటాలతోటి, ఆత్మీయమైన పోరాటాలతోటి సేవకులైతేమి విశ్వాసులైతేమి అలసిపోయి సొమ్మసిల్లిపోయి ఉన్నారా? అయితే అలసిన మీ ఆశను ఆయన తృప్తిపరుస్తానంటున్నాడు. నువ్వు అలసిపోయి ఉన్నట్లయితే నీకు అది మేలు, నువ్వు ఏదైతే హృదయపూర్వకంగా కోరుకుంటావో, ఆశపడతావో, నీ ఆశను ఆయన తృప్తిపరుస్తాడు. ఎస్, నేను ఎక్స్పీరియన్స్డ్గా చెప్తున్నానండి. ఎందుకంటే మనం అలసి ఉన్న పరిస్థితుల్లో అబ్బా తండ్రి దేవా అంటే చాలు, ఆయనకి ఇమ్మీడియట్గా మనకి రిజల్ట్ ఇస్తాడండి. ఒకప్పుడు స్పీడ్ పోస్టులు ఉండేవి. ఆ పోస్టు మనం పోస్ట్ చేసిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేది. ఇప్పుడు సెల్ ఫోన్స్ వచ్చినాయి, కమ్యూనికేషను ఎంత స్పీడప్ అయిందో ఈనాడు మనం టెక్నికల్గా ఎంత డెవలప్ అయ్యామో తెలుస్తుంది. అయితే అంతే స్పీడ్గా నువ్వు ఎంత అలసిపోతే అంత నీకు నీ ఆశను ఆయన తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని, అలసి ఉన్న నీ ఆశను ఆయన తృప్తిపరుస్తారు. నువ్వే విషయంలో అలసిపోయావో నాకు తెలియదు, కానీ దేవుడు నీ అలసిన నీ ఆశను, నువ్వు ఏ విషయంలో అలసిపోయి ఉన్నావో ఆశను ఆయన తృప్తిపరుస్తాడు, నీకు మేలు చేస్తాడని దేవుని నామంలో మనవి చేస్తూ హృదయపూర్వకంగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. శరీరపరంగా అలసిపోయావేమో, కష్టపడి కష్టపడి చాకిరి చేసి చేసి ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సామాజికంగా అనేక రకాలైనటువంటి శారీరక అలసట అలసట మానసిక అలసట, ఆత్మీయ అలసటలో ఉన్నావేమో. అలసట నీ ఆశను ఎస్ కంపల్సరీ నీ దేవుడు నిన్ను తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, అనేకమైన నెగిటివ్ ప్రచారాలను బట్టి అలసిన బిడ్డలు ఉన్నారయ్యా. అనేకమైనటువంటి దురాత్మ పీడితులుగా ఉండి అలసిపోయిన బిడ్డలు ఉన్నారయ్యా. శరీరము నలిగిపోతూ అలసిపోతున్నారు ప్రభా. దుర్వార్తలను బట్టి అలసిపోతున్నారు ప్రభా. ఇశ్రాయేలు, ఇరాక్ తండ్రి భయంకరమైనటువంటి యుద్ధ పోరాటంతో ప్రజలు అలసిపోతున్నారు ప్రభా. బంగ్లాదేశ్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. వరద వరద బీభత్సవముతోటి తండ్రి ఎన్నో ప్రాంతాలు ప్రభా అల్లాడిపోతున్నాయి ప్రభా. మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. రైతులు అలసిపోతున్నారు ప్రభా. అయ్యా చదువుకుంటున్న బిడ్డలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు అలసిపోతున్నారు తండ్రి. మా ఆంధ్ర రాష్ట్రాన్ని దీవించయ్యా. తెలుగు రాష్ట్రాల్లో మీ ప్రజెన్స్ నిరంతరము దయచేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి, చిన్న బిడ్డల్ని దీవించండి, వృద్ధుల్ని, యవ్వనస్తుల్ని, సంఘాలను మీరు ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయ్యా ఈ దినాన మీరిచ్చిన ఇటువంటి వాక్కు ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చబడినట్లు సహాయము దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.